హనుమంతుడి తల్లి అయిన అంజనాదేవి ఒక శాపం కారణంగా భూమి మీద వానర రూపంలో జన్మించిందని మీకు తెలుసా? అంజనాదేవి తన గత జన్మలో పుణ్యగంధ అనే అప్సరసగా ఉండేది. పుణ్యగంధ తన అద్భుతమైన నాట్యం, గానం మరియు తన అందంతో ప్రసిద్ధి చెందింది. ఒకనాడు పుణ్యగంధ తన అందాన్ని చూసుకొని గర్వించి నాట్యం చేస్తూ ఉండగా మాతంగ మహర్షి అనే ఋషి యొక్క తపస్సును భంగం చేస్తుంది. అప్పుడు మాతంగ మహర్షి ఎంతో కోపంతో, నువ్వు నీ అందాన్ని చూసి ఎంతో గర్విస్తున్నావు కదా, నువ్వు ఈ మానవ రూపం వదిలి భూమి మీద ఒక వానర రూపంలో జన్మిస్తావు అని చెప్పి శపిస్తాడు. పుణ్యగంధ తన తప్పును తెలుసుకొని మహర్షిని క్షమించమని అడుగుతుంది. అప్పుడు మహర్షి తన శాపాన్ని కొంతమేరకు తగ్గిస్తూ, నువ్వు భూమి మీద పుట్టినప్పటికీ పుణ్యవంతురాలిగా పుడతావు. ఎంతో విశ్వవిఖ్యాతిగాంచిన ఒక మహానుభావుడికి నువ్వు జన్మనిస్తావు అని అంటాడు. ఇందువలనే అంజనాదేవిగా పుడుతుంది. వాయుదేవుడి కృపతో హనుమంతుడికి జన్మనిస్తుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.